కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గం దేవనకొండ సీనియర్ టీడీపీ నాయకులు కప్పట్రాళ్ల మల్లికార్జున నాయకత్వంలో కరివేముల వీరేష్ అనుచరులు, పార్టీ అభిమానులు, సానుభూతి పరుల కరివేముల గ్రామంలో 200 కుటుంబాలు వైసీపీ నుంచి టీడీపీలోకి చేరాయి. ఆలూరు నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి వీరభద్ర గౌడ్ వారికి కండువలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. వారు మాట్లాడుతూ 5 ఏళ్ల వైసీపీ పాలనలో కనీసం గ్రామంలో తట్టమట్టి పోయలేదన్నారు. వైసీపీ పాలనలో దాచుకోవడం, దోచుకోవడం మినహా అభివృద్ధి లేదన్నారు.
తెలుసు, తెలుసు, తెలుసు. అతను తమ్ముడు ఒకడు ఉండే అక్కడ. కాదే, అతను తమ్ముడు ఒకడు బంగ్లాకి వెళ్ళి ఉండేవాడు.
అట్లా బానే, అట్లా బానే. ఫోటోలు నువ్వు తీ, నేను వీడియోలు తీస్తా.
విజయ్ ఏడు విజయ్.
కండవాలు ఇది. అన్న, అన్న, అక్కడ.
అందరు లైన్ ఉన్నారు, వేసుకున్న వాళ్ళు అందరూ.
ఏ విజయ్.
ఫోటో తీసుకో.
కొంచెం ఉన్న అందరినీ నిలబెట్టి ఫోటో తీయనా నీట్గా.
ఏం లేదు, ఊరుకోడు.
సార్, ఒక్క నిమిషం సార్.
నువ్వు మంచిగా అక్కడెక్కడ తిరగలదా?
పత్తికొండ డోర్ టు డోర్ భాగంలో కరివేములో వచ్చాము. మనం ఇక్కడ వీరేష్ గారి ఆధ్వర్యంలో, అలాగే మల్లికార్జున గారి ఆధ్వర్యంలో దాదాపు వైసీపీ నుంచి 200 కుటుంబాల దాకా టీడీపీలో చేరినాయి. వారి నుంచి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. భవిష్యత్తులో వాళ్ళు కూడా టీడీపీ కష్టపడి పనిచేస్తారు, వాళ్ళు కూడా టీడీపీ గుర్తిస్తుంది. మరి ఇలాగే ఈరోజు వైసీపీ గతంలో ప్రభుత్వం పనులు చేయలేదు, అభివృద్ధి పనులు ఏం చేయలేక వీళ్ళంతా కూడా ఈరోజు మన ప్రభుత్వంలోకి వచ్చారు. గతంలోనే చూసాం, మంత్రి గారు కూడా వైసీపీ ప్రభుత్వం నుంచే వచ్చారు. వాళ్ళ మంత్రి గారికి ఏ పనులు చేయక అవకాశం ఇవ్వలేదు, ఇది అందరికీ తెలుసు. ఎందుకంటే గతంలో మంత్రి గారు ఉండి కూడా చేయలేని పనులు చేయలేదు. ఆ పనులు ఎందుకు చేయలేదంటే ఒక బీసీ అని చెప్పి పనులు ఇవ్వలేదు ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి. మరి ఈరోజు అదే డోన్ నియోజకవర్గంలో చూస్తే ఎంత అభివృద్ధి చెందింది. మరి అక్కడ కూడా మంత్రి కదా ఆయన, నంద్యాల పార్లమెంట్ మంత్రి, మరి ఈయన కర్నూలు పార్లమెంట్ మంత్రి. కర్నూలు పార్లమెంట్ ఎందుకు అభివృద్ధి చెందిందంటే ఒక బీసీల కంటే కుర్చీ వేసి కూర్చోబెడితే ఊరికైపోతారని, బీసీలకు ఎంతవరకు నిర్లక్ష్యం చూపిస్తారనేది దీని ద్వారా తెలిసింది. కనుక వీళ్ళంతా తెలుగుదేశంలో బీసీలకు ప్రాధాన్యత ఉందని ఈరోజు తెలుగుదేశం చేరడం అనేది నేను కూడా వీరందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నా. ముందు వీరు కూడా తెలుగుదేశంలో నడుస్తున్నారు. Thank you.
దేవనకొండ మండలం కరివేముల గ్రామంలో వైసీపీ నాయకుడు వీరేష్ గారి ఆధ్వర్యంలో దాదాపు 200 కుటుంబాలు టీడీపీలో పార్టీలో చేరడం జరిగింది. మరి ఈ సందర్భంగా మాకందరికీ తెలిసిందేమంటే, నేను కూడా గతంలో వైసీపీ పార్టీలో పనిచేసినాను. మరి వైసీపీ పార్టీలో ఏం జరుగుతుందంటే ఒక బటన్ నొక్కుడు కార్యక్రమం తప్ప డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఏం లేవు. ఇవన్నీ కూడా ప్రజలు గుర్తిస్తున్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా సీనియర్ నాయకుడు అనుభవజ్ఞుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోనే ఈ ఆలూరు అయితేనేమి, ఈ ఆంధ్రప్రదేశ్ అయితేనేమి అన్ని రకాల అభివృద్ధి చెందుతుంది. కాబట్టి మేము ఈరోజు ఆలూరు అభ్యర్థి అయినటువంటి, ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి వీరభద్రగౌడన్న గారి ఆధ్వర్యంలో మేమంతా కూడా కష్టపడి గట్టిగా పనిచేసి ఖచ్చితంగా మంచి మెజార్టీతో వీరభద్ర గౌడన్న గారిని మేము ఎమ్మెల్యేగా గెలిపించుకుంటాము. అదేవిధంగా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు అయితేనే ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉంటుందని మేము నమ్ముతున్నాం. కాబట్టి ఈ రోజు నేను గతంలో పార్టీలో చేరడం జరిగింది. ఈ రోజు ప్రేమలో వీరేష్ గారు కూడా చేరుతున్నారు. భవిష్యత్తులో పార్టీ కోసం మేమంతా గట్టిగా కష్టపడి పనిచేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా అందరికీ కూడా తెలియజేస్తున్నాను.